ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D six న్యూస్కు స్వాగతం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని పాత బస్టాండ్ చౌరస్తా వద్ద పట్టణానికి చెందిన ఓ రైతు రోడ్డుకు అడ్డంగా తన ద్విచక్ర వాహనాన్ని అడ్డుపెట్టి తనకు యూరియా బస్తా కావాలని నిరసన తెలుపుతూ ప్రభుత్వంపై వ్యతిరేకంగా విరుచుకుపడ్డాడు. గత కొద్ది రోజుల నుంచి యూరియా కోసం ఆఫీసర్ల చుట్టూ తిరిగినా ఒక్క బస్తా కూడా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. దీంతో కొద్దిసేపు అక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడ చేరుకొని ఆయనను పక్కకు తీసుకెళ్లి పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఏమైంది బాబు, ఎందుకు బండి పెట్టినావు వాడా?
నాకు సారు, నాకు ఒక యూరియా సంచి నెల రోజులు అయితే కాబట్టి ఊరిస్తలే. నాకు అసలు నేను మెట్పల్లి అసలు కార్డ్ ఇందిరానగర్. ఇప్పుడు ఒక ఎకరం పొలంకు ఒక ఒక సంచి కూడా చేయకపోతే నువ్వు ఏం మనిషివి? ఎన్ని రోజులు కాబట్టి త్రీ త్రీ అది ఆ పొలం ఏం చేయాలా, ఏం చేయాలా? మరి పొలం దానికి చెప్పండి మీరే. ఆ కేజీలు దొరికేదానికి పన్నెండు వేల రూపాయలు, పొలం వేసుకోలకు ఆరు వేల రూపాయలు, ఆ అడుగు మందు పన్నెండు వందల రూపాయలు, మా ఒడ్లు లేకుండా మేము ఇవన్నీ వేసుకొని మేము ఏం చేయాలి సారు? పొట్ట దెబ్బలకు వేసుకుంటే బతికే బదలు చేయబట్టి ఏ చేసుడు? మరి మాకు ఆధార్ కార్డు లేదా? మాకు మాకు లేదు, మాకు మేము రామా? మాకు మా భూమి మీద ఉండలేమా చెప్పురి. సారు సారు మేము పొట్టి దెబ్బలు కూలి పని చేసుకుని బతకగలం. మా కూలి మా పుట్ట మీద కొట్టాక నువ్వు ఎందుకు? నువ్వు రేవంత్ రెడ్డి వేల నుంచి మా కరువే లేకుండా అయిపోయింది. ఇప్పుడు కరువు వచ్చింది, ఏం చేయాలా మేము? సారు అంటే నీ పుట్ట నా పుట్ట ఒకటి కదా, నీ బతుకు నా బతుకు ఒకటి కదా, నీ కడుపు నిండు చాలా, మా కడుపు నిండొద్దా? సారు కూలి పని చేసుకున్న మేము కూలి పని చేసుకున్న పుట్ట కూడా కొడతావు నువ్వు? కొద్దిగా ఆలోచించారు, దండం పెడతా.
నెల రోజుల నుంచి తిరుగుతున్నా, నెల రోజులు నెల రోజుల నుంచి తిరిగి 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 యాత్ర సొసైటీకి రాలేదు. సొసైటీకి వస్తే ఆ దళితులే వాళ్ళు వాళ్ళు ఇస్తున్నారు. ఈ ప్రైవేట్లల్లో కూడా పోయినా ప్రైవేట్లలో కూడా ఓన్ ఇవ్వలేరు. ఇప్పుడు కూడా తిరిగి వచ్చిన ఇంకా మన పొలం కూడా కనిపించా, యూరియా సంచి అనేది అది కంటి కనిపించలేదు సార్ నాకు. ఇప్పుడు ఏం చేయాలా? అది పొలం ఎండబెట్టుకోవాలన్నమాటవా లేకపోతే మొత్తానికి బర్రెల మేపమంటావా? చెప్పండి సార్. మా బతుకు ఏం చేయమంటారు మరి? మేము బతికేదే కూలి పని చేసుకుని బతకాలం మేము. నేను భూమి మీద బతకలేదా? నేను భూమి మీద బతకలేదా? నాకు హక్కు లేదా? నేను భూమి మీద బతకలేదా? నాకు హక్కు లేదా? అమ్మాయి ఏ చంపేయను, నాకు హక్కు లేదా భూమి మీద? నీ భూమి మీద బతకలేదా? నాకు హక్కు లేదా? నాకు యూరియా ఎందుకు ఇయ్యరు? నాకు అందరు కట్టలేదా? ఇగో ఇంద్రనగర్ మెట్పల్లి ఇంద్రనగర్ నాకు అందరు కట్టే సహస్ర నాకు లేదా హక్కు ఇదా? చెప్పుర్రి మరి ఎందుకు ఇయ్యరు నాకు? అంటే మేము అందరు మిస్ కదా, మేము మిస్ కదా, మాకు యూరియా ఎందుకు ఇయ్యరు? నాకు ఒక్క యూరియా వస్తే చాలా చెప్పి మొత్తం చాలా నెల రోజులు వచ్చింది కాబట్టి ఒక్క సంచి ఉడిస్తారు. నాకు కావాలా? నాకు ఏ బయట ఏంటంటే ఏం కొన్నాడు సినిమా?